ఓటు చోరీ అనేది ఇక్కడ కాంగ్రెస్కి ఆపాదిస్తున్నారు. అంటే మీ దాడి మొత్తం కాంగ్రెస్ మీద తప్ప బీజేపీ మీద మీరు ఏం చేయడం లేదు, బీజేపీకి మీకు ఏదో ఉంది అని ప్రత్యర్థులు ప్రచారం చేస్తున్నప్పుడు కవిత కూడా, ఆమె కూడా బీజేపీని ఏం కొత్తగా తీసుకుంది లేదు, కానీ ఆమె బయటికి రావడానికి మొదటి బ్రేక్, మొదటి లీక్ మాత్రం బీజేపీతో దూరంగా ఉండాలి, బీజేపీ మీద విమర్శ ఉండాలి అని మటుకు ఆమె చెప్పారు అంటారు.
అవును
ఖచ్చితంగా ఇదే పొలిటికల్ సెట్ బ్యాకే అవుతుంది. ఇంకోటి బతుకమ్మ హోదా ఇచ్చారు కదా వాళ్ళు ఆమెకు, కవితమ్మ బతుకమ్మ ఒకటే అన్న స్థాయిలో బీఆర్ఎస్ ఇది జరిగింది. మరి ఇప్పుడు వాటన్నింటిని ఒక్కసారిగా డిజోన్ పిల్లలు తండ్రిని డిజోన్ చేసుకోవటం, తండ్రి పిల్లల్ని డిజోన్ చేసుకోవటం, కానీ రాజకీయ విధానాలు ఇవన్నీ ఏమీ పెద్దగా ఉండవండి. జవహర్లాల్ నెహ్రూకు ఇందిరాగాంధీ విధానాలు సరికాదని లేఖలు రాయటం చూస్తాం. జవహర్లాల్ నెహ్రూ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మోతీలాల్ నెహ్రూ స్వరాజ్య పార్టీలో ఉన్నారు. ఇది స్వాతంత్రం రాకముందు సంగతి చెప్తున్నాను. ఇలాంటి ఉదాహరణలు ఇంకా ఉన్నాయి. తెలంగాణలోనే మీరు చూస్తే సిహెచ్ రాజేశ్వరరావు, సిహెచ్ విద్యాసాగర్రావు చెరొక పార్టీలో చివరిదాకా ఆయన ఇప్పుడు పెద్ద ఆయన లేరనుకోండి.
అవును.
యా
సార్, సుప్రీం తీర్పుపై స్టాలిన్ ఫైట్ ఇప్పుడు ఏం చేయబోతున్నారు?
స్టాలిన్ నిన్న మాట్లాడారు. నిజంగా సుప్రీంకోర్టు వ్యాఖ్యలను ఆయన దాదాపు తీవ్రంగా ఆక్షేపాన్ని తెలియజేశారు. కోర్టును అనకపోవచ్చు కానీ రాజ్యాంగ రీత్యా అందులో ఉన్న విషయాలకు ఆయన మేము 3 నుంచి 10 గంటల మధ్యలో